లోటు బడ్జెట్తో ఏర్పడినప్పటికీ ప్రజలపైన ఎలాంటి భారాన్ని మోపకుండా ఇచ్చిన హామీలు అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందని రాష్ట్ర ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ అన్నారు మౌబాద్ జిల్లా డోర్నకల్ మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ పర్యటించి ఐకేపీ కేంద్రాలను ప్రారంభించారు గతంలో కూడా కళ్యాణలక్ష్మి ఆరోగ్యశ్రీ పథకం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తున్నామా లేదా మరి ఏదైనా ఆపినామా ఏది ఆపలే కానీ గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలే ప్రభుత్వ ఉద్యోగులకు నెలాఖరి దాకా జీతాలు ఇవ్వలే అదేవిధంగా ఒక్క కొత్త పని చేసిన దాఖలాలు లేవు కొత్తగా తెచ్చిన ప్రాజెక్టులు లేవు కేవలం పద్దెనిమిది వేల కోట్ల బడ్జెట్తో ఏర్పడిన రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసారు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు తీసుకుపోయారు నిజంగా అంత అప్పు చేసినప్పుడు గ్రామాల్లో అభివృద్ధి జరగాలి కదా ఈరోజు ఏ ఒక్క అప్పు చేయకుండా ప్రజల మీద భారం వేయకుండా ఇంత పనులు చేస్తుంటే మరి గతంలో ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసినప్పుడు అంత అభివృద్ధి జరగాలి కదా మనం కట్టిన సాగర్ మనం కట్టిన కడం ప్రాజెక్టు శ్రీశైలం ప్రాజెక్టు నాగార్జునసాగర్ ప్రాజెక్టు ప్రాజెక్టులు మరి ఇప్పటికీ చెక్కు చెదరకుండా మరి అవి డెబ్బై సంవత్సరాలుగా ఉన్నాయి వాళ్ళు కట్టిన కాళేశ్వరం ఐదు సంవత్సరాలకే బుంగబడి ఆరు పిల్లలు కింద కుంగిపోయినాయి మరి అట్లాంటి నాణ్యమైన నాణ్యత లేని కట్టడాలు కట్టిరు మరి మన ప్రభుత్వం ఆరోగ్యశ్రీ తెచ్చింది మనం కళ్యాణలక్ష్మి పెట్టింది మనం ఉపాధి హామీ పని కరువు పని పెట్టింది మనం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చింది మనం డ్వాక్రా గ్రూపులు పెట్టి మన ప్రభుత్వం మాత్రమే పేద పడుగు పడిన వర్గాల్ని కాపాడుకునే ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిని రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు దింపేద్దామా ఎప్పుడు మళ్ళీ పీఠం ఎక్కి మన మెక్కుదామా అని చూస్తూ ఉన్నారు కేటీఆర్ హరీష్ రావు గారు మీ పేపర్లలో చూస్తున్నారు వాట్సాప్లలో సోషల్ మీడియాలో చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ఏ పని మొదలు పెడితే ఆ పనిని ఏదో వంక ఒకదాంట్లో బాంబడి దిగి ల్యాండ్ ఇస్తుంటారు రేవంత్ రెడ్డి గారు బాంబడి దిగి ఎక్కడ భూములు ఇవ్వలే అంటే పుడదే ఫేస్ ఈ సన్నాసులు చెప్తున్నారు కేటీఆర్ బాంబడి వస్తే కూడా ఇస్తాం దేవుడు కంపెనీ ఎవడని పెట్టుకోవచ్చు కేటీఆర్ మెక్కిన డబ్బులు కూడా బయట తీస్తే పెట్టుకోమని చెప్తాం మంచి పని చేస్తే ఎవరో వద్దంట మొత్తం మొత్తం మోసాలు చేసింది అమ్మ మీకు బతుకమ్మ చీరలు రాలే పోతురా లేదా మరి నెలకు రెండు వేల రూపాయలు బస్సులు మీకు ఛార్జ్ మిగులుతున్నాయా లేవా నెలకు రెండు వేలు వేసుకుంటే సంవత్సరానికి ఎన్ని ఇరవై నాలుగు వేలు ఒక మహిళకు మిగులుతుంది సరే ఒకరికి ఎక్కువ మిగిలొచ్చు ఒకరికి తక్కువ మిగిలొచ్చు కానీ